Hello everyone, welcome to Purnima Creations. ఈరోజు మనం వెజ్ కార్న్ రోల్ ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు వెజ్ కార్న్ రోల్ ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి, కొన్ని మొక్కజొన్న గింజలు, ఒక బంగాళదుంప, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి ఉంచుకోండి. అలాగే బంగాళదుంప, మొక్కజొన్న గింజలు ఉడకబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి చపాతీకి కావాల్సినట్టు కలుపుకోండి. కలిపి ముద్దలా చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వేపుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపను నలిపి వేసుకోండి. చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేసి పెట్టండి. అలాగే మొక్కజొన్న గింజలు కూడా వేసి తిప్పుకోండి ఒకసారి. పసుపు వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి సరిపడినంత వేసి తిప్పుకోండి ఒకసారి. కారం కొద్దిగా వేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకొని చపాతీలా చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి చపాతీలు వేయించుకోండి రెండు వైపులా లైట్గా ఆయిల్ వేసుకుంటూ. ఎర్రగా వేగిన తర్వాత ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ తీసుకొని దాని మీద కొద్దిగా మనం చేసుకున్న కర్రీ పెట్టుకుందాము. దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్ వేసుకొని రోల్లా చేసుకోవటమేనండి వీడియోలో చూపించినట్టు. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.